ముందుగా ఏటీవీకి స్వాగతం. రాష్ట్ర మాజీ మంత్రి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబ్బీర్ ఆదేశాల మేరకు కేంద్రంలో మోడీ ప్రభుత్వం నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పైన అనుచిత కేసులు పెట్టి ఛార్జిషీటు దాఖలు చేయడం సిగ్గుచేటు. పార్లమెంటులో రాహుల్ గాంధీ ప్రజా సమస్యలపైన మోడీని నిలదీస్తున్న అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చేపడుతున్న పథకాలను చూసి జీర్ణించుకోలేక రాహుల్ గాంధీ మరియు సోనియా గాంధీపై కేసులు నమోదు చేస్తున్నారు. మోడీ గారు ఖబర్దార్, దేశ ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, గ్రంథాలయ చైర్మన్ మద్ది చంద్రకాంత్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు గూనె శ్రీనివాస్, మార్కెట్ కమిటీ చైర్మన్ లక్ష్మీరాజ్ గౌడ్, మండల కాంగ్రెస్ అధ్యక్షులు గూడెం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక నియంత్రణ పాలన జరుపుతున్నాడు. ఇంకోసారి ప్రజల తరఫున ప్రజల సమస్యల పైన గళమెత్తకుండా రాహుల్ గాంధీని ఈ ఛార్జ్ షీట్ అనగదొక్కితే ఇక కాంగ్రెస్ కార్యకర్తలు కానీ రాహుల్ గాంధీ కానీ ఎవరైనా ముందుకు రాదనుకుంటారు. ఖబర్దార్ చెప్తున్నా మోడీ. ఎందుకంటే 2014లో నమోదైన ఈ ఛార్జ్ షీట్, ఈ కేసు సుబ్రహ్మణ్య స్వామి బీజేపీ నేత గారు వేయించారు 2014లో. ఇప్పుడు 2021లో మీరు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ దీన్ని రిపీట్ మళ్ళా దాన్ని తవ్వి మళ్ళీ ఈ కేసును వేయడానికి, ఛార్జ్ చేయడానికి ముందు తోడ్పడిన ఈ మోడీ. ఎందుకంటే ఎన్నో భారతదేశంలో ఎన్నో కేసులు పాతబడుతున్నాయి. దాంతో పాటు ఎన్నో ఇప్పుడు ఎగ్జాంపుల్ కింగ్ ఫిషర్ విక్రమ్ వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం లేదు, కానీ చిన్న మనీ ల్యాండ్ జరగని, మనీ ఆస్తులు సప్లై కానిది మనీ ల్యాండ్ కేసు వేసి ఈ రాహుల్ గాంధీని, గాంధీ ఫ్యామిలీని మొత్తం అణగదొక్కడానికి, మళ్ళీ ప్రశ్నించే గొంతులు నొక్కడానికి ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఇలా చేస్తున్నది. మోడీ బీజేపీ గుండల్లారా ఖబర్దార్ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. రానున్న కాలంలో మీరు గిట్లా ఛార్జ్ షీట్ వెనక తీసుకోకపోతే, దీనిపై తప్పుడు ఆరోపణలు మీరు చేయడం మానేయకపోతే రానున్న కాలంలో మా ప్రియతమ నేత షబ్బీర్ అలీ గారి ఆధ్వర్యంలో, మా కాంగ్రెస్ స్టేట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పెద్ద మొత్తున ఆందోళన కార్యక్రమం చెప్తామని ఖబర్దార్ తెలియజేస్తున్నాం. మోడీ ఖబర్దార్, బీజేపీ.
ఈ బీజేపీ నాయకులు కేసు వేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు కూడా ఈ కేసును కొట్టేయడం జరిగింది. ఆ తర్వాత ఓన్లీ బీజేపీ, మోదీ, అమిత్ షా కలిసి మళ్ళీ ఈ యొక్క పేపర్ విషయంలో మరి రాహుల్ గాంధీ గారిని, మరి సోనియా గాంధీ గారికి మరి ఈడీ ద్వారా నోటీసులు ఇస్తూ మరి కేసు ఫైల్ చేయడం జరిగింది. మరి సిగ్గుపడాలా? సుప్రీంకోర్టు ఒకసారి కేసు కొట్టేసిన తర్వాత కూడా మరి ఇప్పుడు మళ్ళీ ఆ కేసు పైకి లేపడం మరి సిగ్గుచేటు. మరి అదేవిధంగా ఏదైతే నేషనల్ హెరాల్డ్ పేపర్కు సంబంధించి ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ డబ్బుల విషయంలో మరి ఆ యొక్క సంస్థను అమ్మి ఆ డబ్బులు వాళ్లకు పనిచేసిన వాళ్లకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టులో ప్రూఫ్ అయ్యి మరి ఆ కేసును కొట్టేయడం జరిగింది. మరి బీజేపీ నాయకులారా, ఇప్పటికైనా తెలుసుకొని ఏదైతే రాహుల్ గాంధీ పైన, సోనియా గాంధీ పైన కేసు వేసిండ్రో మరి వెంటనే ఉపసంహరించుకోవాలా. ఈడీ కూడా మరి తన పని తను చేసుకోపోకుండా మరి బీజేపీ నాయకులు మరి ఏదైతే పీఎం చెప్పిన విధంగా మరి కేసులు వేయడం మరి తగదు. మరి రాబోయే రోజుల్లో ఈ ఈడీకి కూడా బుద్ధి చెప్పే సమయం వస్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రజలు కూడా గమనిస్తున్నారు. మరి దీని విషయంలో రాష్ట్ర లెవెల్లే కాకుండా కేంద్ర లెవెల్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!